మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. 2024 ఎన్నికలను తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా Chandrababu ఒకపక్క Janasena తో పొత్తు పెట్టుకోగా మరోపక్క బీజేపీతో కలిసి అడుగులు వేయడానికి సిద్ధపడుతున్నారు. ఇదే సమయంలో Chandrababu, లోకేష్ మరియు భువనేశ్వరి రకరకాల పార్టీ కార్యక్రమాలతో నిత్యం ప్రజలలో ఉంటున్నారు. రా కదలిరా సభలతో Chandrababu, అదేవిధంగా శంకరావం సభలతో లోకేష్ ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. ఇదే సమయంలో నిజం గెలవాలి అంటూ భువనేశ్వరి కూడా రాష్ట్రవ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శనివారం ధర్మవరంలో పర్యటించారు. ఈ సందర్భంగా భర్త Chandrababu పై భువనేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తారు అని చెప్పుకొచ్చారు. భార్య ఇతర విషయాలు సెకండరీ అంశం. దీంతో ఒకసారి బయట చాలా మంది భర్తలు తమ భార్యలకు ఏదో ఒకటి ప్రేమతో చీరలు అటువంటివి తీసుకొస్తారు అని అన్నాను. దాంతో ఒకసారి ప్రేమతో నాకోసం ఒక చీర తీసుకొచ్చారు. సరిగ్గా ఇది 30 సంవత్సరాల క్రితం జరిగినట్టు గుర్తు. ఆ చీర చూసి నాకు హార్ట్ ఎటాక్ వచ్చినట్లు అయింది. ఆ చీర అంత ఘోరంగా ఉంది. అయినా నా కోసం నా భర్త ప్రేమతో తెచ్చారని బీరువాలో ప్రత్యేకంగా దాచుకున్నా అంటూ భువనేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.